పెన్షన్ ఇస్తే ఎప్పుడు ఇచ్చాం, ఎక్కడిచ్చాం మెజర్ చేస్తున్నాం. మళ్ళా ఒక మెసేజ్ పంపించి ఏమైనా లంచం అడిగారా, మర్యాదగా ఇచ్చారా, చీదరించుకుంటూ ఇచ్చారా, అవన్నీ అడుగుతున్నా. ఎవరన్నా మారకపోతే మారే వరకు వాళ్ళని వదిలిపెట్టను. అవసరమైతే కఠిన చర్యలు కూడా తీసుకొని మీకు న్యాయం చేసే బాధ్యత నాదని.
అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు. ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి అది.
అడగండి, ఫోన్ చేసి.
అదే అంటున్నాను, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి ఏమని.
ఏమో తెలియదు.
ఈ రూల్స్ ఎక్కడ వస్తుందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది ఇది.
అడగండి ఒకసారి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పన్నులు కట్ చేసుకుని ఎంత వస్తుంది మీకు డబ్బులు?
వాళ్ళు
అందరూ తెమ్మన్నారు, అందరూ ఇక పట్టుకొని వచ్చాం.
ఆ? ఎంత వచ్చింది మీకు ఇంటి పన్ను?
ఏమో తెలిసింది.
ఈ డబ్బులు కట్ చేసుకోనా? ఏమో ఎప్పుడు చూడలేదు ఇంత విచిత్రమైన.
ఒక్కొక్కరికి 300 వస్తున్నాయి, ఒక్కొక్కరికి 600 వస్తున్నాయి, ఒక్కొక్కరికి 500, 300 వస్తున్నాయి, ఒక్కొక్కరికి 600 వస్తున్నాయి, ఒక్కొక్కరికి 500 వస్తున్నాయి.
మీరెవరు? మీరెవరు?
ఓకే, నేనా అదో మా అమ్మగారి కోసం వచ్చాను నేను.
మీరెవరు? వీడియో తీయకండి అసలు, వీడియో తీయకండి అసలు, వీడియో తీయకండి అసలు, తీయకండి.
ఆ? మరి ఎందుకు తీయకూడదు ఇంటి పనులు?